మునుపటి జన్మలో చేసిన పాపాలను తొలగించుకోవడానికి వృషోత్సర్గం చేస్తారు. ఎంతో పవిత్రత, ప్రాముఖ్యత కలిగిన ఈ వృషోత్సర్గం గురించి తెలుసుకుందాము. దానం, తీర్థం, తపస్సు, యజ్ఞం, పితృకార్యం, సన్యాసం వీటితో సరిసమానమైన ఈ వృషోత్సర్గం ఎంతో మహిమాన్వితమైనదిగా ధర్మకార్యంలో చెప్తారు. ఒక ఆవు దూడను అచ్చుపోసి అది స్వతంత్రంగా జీవించే విధంగా వదిలివేస్తారు. ఈ విధానాన్నే వృషోత్సర్గం అంటారు. ఈ పని ఎంతో పుణ్యప్రదమని మన పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ వృషోత్సర్గం యొక్క గొప్పతనాన్ని తెలియజేసే కథ గురించి తెలుసుకుందాము. పూర్వం విరాట నగరాన్ని వీరవాహనుడు పరిపాలించేవాడు. అతడు గొప్ప ధర్మాత్ముడు, దానశీల, సత్యవాది. ఒకనాడు అతడు వేట కోసం అడవికి వెళ్ళి అదే అడవిలో వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉందని తెలుసుకుని ఆయన్ను దర్శించుకొని ధర్మ సందేహాలను నివృత్తి చేసుకోవాలని తలచి అక్కడికి వెళ్ళాడు. ఆశ్రమంలో వశిష్ఠ మహర్షిని దర్శించుకొని ఆయనకు పాదాభివందనం చేశాడు. పరస్పర కుశల ప్రశ్నలయ్యాక వీరవాహనుడు, మహర్షి, యథాశక్తిగా నేను ఎన్నో ధర్మకార్యాలను చేస్తూనే ఉన్నాను. అయినను నాకు నరక భయం తొలగిపోవడం లేదు. యమధర్మరాజును గాని నరకాన్ని గాని చూడకుండా, నరక బాధలు లేకుండా మరణాంతరం జీవనం గడిపే వీలుందా అని అడిగాడు. ఓ మహారాజా, మన మహామునులు ఎన్నో ధర్మాలను ప్రవచించిన కర్మమోహితులైన జనాలు వాటిని పెద్దగా పట్టించుకోరు. దానం, తీర్థం, తపస్సు, యజ్ఞం, పితృకార్యం, సన్యాసం ఇవన్నీ గొప్ప ధర్మాలు. చివరగా వృషోత్సర్గం అంటే ఆంబోతును యథావిధిగా విడిచిపెట్టడం కూడా ఒక గొప్ప మహిమాన్వితమైన ధర్మకార్యం.